హాయ్ అందరికీ, welcome to LakshmiRaju's kitchen. ఈరోజు ఒక సూపర్ టేస్టీ రెసిపీతో వచ్చేసిన వంకాయ మునక్కాయ చింత చిగురు వండుకోబోతున్నాము. రెగ్యులర్గా ఇలా పోపు వేసి కూరగాయలు ఉడికించే విధానం కాకుండా పాతకాలం పద్ధతిలో ఈ కూర చేయబోతున్నాను. ముందుగా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నింటినీ కడాయిలోకి వేసుకొని సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఆయిల్ ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే ఇలా కర్రీలోకి వాటర్ రిలీజ్ అయ్యి ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టుకుంటుంది. మరికొన్ని నీళ్లు వేసుకొని ఈ ముక్కలు బాగా మెత్తగా ఉడికేంత వరకు సిమ్లో పెట్టుకొని కర్రీలోంచి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీ వంకాయ మునక్కాయ చింత చిగురు కర్రీ రెడీ అయిపోతుంది. ఇందులోకి ఎండు రొయ్యలు వేసుకుంటే ఇంకా కమ్మగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.